ఓం నమ శివాయ అండి. Thanks for subscribing me. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి నా చాలా thanks. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఈ వీడియో రీచ్ అనేది కొంచెం ముందుకు వెళ్తుంది. సో మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మనం వెళ్ళబోయే టాపిక్ ఏంటంటే, మనం చాలామందిని చూస్తుంటాం చాలా లోన్లీగా, చాలా డిప్రెస్గా, నేనేం చేసినా అవ్వట్లేదు, నేను ఫలానా పని చేయాలనుకున్నాను అది జరగట్లేదు, నా మనసుకు నచ్చిన పని నేను స్టార్ట్ చేశాను కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాను, ఇలాంటి మాటలతో కొంచెం బాధపడుతూ ఉంటారు. సో ఒకటి, మనం మన పిల్లలకి కానీ మనకి కానీ మనం ఎలా అలవాటు చేసుకోవాలంటే, ఎస్, మనకు నచ్చిన పనిని మనం చేస్తూ వెళ్ళిపోవాలి. ఒకవేళ మనకు నచ్చిన పని అవ్వకపోయినా it's okay, move on and do something else అన్న విషయాన్ని మనం మన ఎవరైతే ఇలా ఫీల్ అవుతున్నారో అలా ఫీల్ అయ్యే వాళ్ళకి అర్థమయ్యేటట్లు చెప్పగలగాలి. లేదా మనమే ఫీల్ అయితే మనం దాన్ని మన ఆలోచన విధానాన్ని మార్చుకోగలగాలి. మన పిల్లలకు కూడా మనం ట్రైన్ చేయగలగాలి. ఏంటంటే కొంతమంది వెరీ వెరీ రీసెంట్లీ జాబ్ రావట్లేదు అనేసి బిల్డింగ్ పై నుంచి దూకి ఒక బీటెక్ స్టూడెంట్ చనిపోయారు. సో తనకి చాలా ఇష్టపడి ఆ కోర్స్ చదువుకున్నాడు. సో దానికి తగ్గది ఇమీడియట్గా రాకపోవచ్చు, but you start doing it. నువ్వు మొదలుపెట్టు, అసలైతే దాని మీద వర్క్ చేయటం మొదలుపెట్టు. దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకేమైనా నేర్చుకోవాలా, ఇమీడియట్గా అది రాకపోయినా కొంతకాలం తర్వాత నీకు దాంట్లో ఎంటర్ అయ్యే ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి. సో మీరు అదే రాలేదు, అది నాకు చాలా నచ్చింది, దాన్ని నేను తెచ్చుకోలేకపోతున్నాను అని ఎక్కువగా బాధపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. మనం ఎలా యాక్సెప్ట్, మనకున్న సిచ్యువేషన్స్ని మనం యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అంతే తప్పించి మన దగ్గర ఇంకొక ఆప్షన్ ఉందా? హ్మ్. మనం మన పిల్లలకి కూడా ఎలా నేర్పిస్తున్నాం? ఒకప్పుడు ఫాదర్ ఏది చెప్తే అది పిల్లవాడు చేయాలి. ఇది చదువంటే ఇదే. ఇది చదువంటే ఇదే. అట్లనే వెళ్ళిపోయేవాళ్ళం. కొంతకాలం తర్వాత కొంచెం మారి, జనరేషన్ మారిన తర్వాత ఓకే. మనం వాడిని అడుగుదాం. వాడికి ఏది ఇంట్రెస్ట్ ఉందో అనేసి ఆ ఇంట్రెస్ట్‌కి తగ్గట్లు ఆ కోర్సెస్ జాయిన్ చేయటం మనం స్టార్ట్ చేసాము. ఇప్పుడు అలానే జరుగుతున్నది. తనకి నచ్చిన దాంట్లో జాయిన్ అయ్యి కూడా తను కొన్ని కొన్ని సందర్భాల్లో, చాలా సందర్భాల్లో మేబీ హ్యాపీగా ఉండకపోవచ్చు. మేబీ దాంట్లో కరెక్ట్‌గా జరగకపోవచ్చు. అయినా ఏం పర్వాలేదు. నీకు నచ్చింది దొరకలేదా? లేదా అది కరెక్ట్‌గా సాగట్లేదా? థట్స్ ఓకే. అన్నది మనం పిల్లలకి అలవాటు చేయాలి. ఎందుకంటే ఎవ్రీ టైమ్ నీకు నచ్చింది చేయి, నీ మనసుకు నచ్చింది చేయి. యెస్, నా మనసుకు నచ్చింది నేను జేస్తున్నా. నాకు ఒక అమ్మాయి బాగా నచ్చింది. నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా. కానీ ఆ అమ్మాయికి మనం నచ్చాలి గదా! That is more important. So, మనకి నచ్చింది చేయటం ఎంత ముఖ్యమో, అది జరగకపోయినా that's okay. Let's move on అని అలవాటు చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఎక్కువ స్ట్రెస్‌ఫుల్‌గా గురైపోయి, నాకు నచ్చిన దాంట్లో నేను ఐఏఎస్ ప్రిపేర్ అవ్వాలనుకున్నాను. నేను ఢిల్లీ ఎళ్ళి కోర్స్ తీసుకున్నాను. ఐఏఎస్ ఒక లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. మనకి మన కేపబిలిటీని బట్టి ఒక్కోసారి రావచ్చు, ఒక్కోసారి రాకపోవచ్చు. మన ఎఫర్ట్ మనం పెట్టాం. మనకి వచ్చిందా? Well and good, move on. దాంట్లో కూడా చాలా ఎత్తుపల్లాలుంటాయి. ఒక్కోసారి మనకు అదే నచ్చకపోవచ్చు. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో, నచ్చింది జరిగినా, నచ్చకపోయింది జరిగినా మనం యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళిపోతూ ఉండాలి. అంతే. There is no other choice. అంతేకాని లోన్‌లీగా, డిప్రెస్‌గా కూర్చొని బాధపడి, దాన్ని ఎక్కడెక్కడికో డిప్రెషన్ స్టేజెస్‌కి వెళ్ళిపోయి ఇబ్బందులకు గురి కాకండి.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కళ్ళకి. మనం ఎక్కువ పిల్లలకి ఏం అలవాటు చేస్తున్నాం? నీకు నచ్చిన దాంట్లో చేయి, నచ్చిన దాంట్లో చేయి, నచ్చిన దాంట్లో చేయి. బట్ నచ్చిన దాంట్లో కూడా సమ్‌టైమ్స్ కొన్నిసార్లు అవుతాయి, కొన్నిసార్లు అవ్వవు. అవ్వని సందర్భాల్లో కూడా థట్స్ ఓకే, మూవ్ ఆన్ అన్నది మనం ముందుకు తీసుకెళ్ళగలగాలి. పిల్లలకు కూడా నేర్పించాలి. అప్పుడే వాళ్ళు వాళ్ళకి నచ్చింది దొరకకపోయినా ఓకే, వాళ్ళకు ఒక దాంట్లో సీట్ రాలేదు, ట్రై చేశారు, ఎఫర్ట్ పెట్టారు, రాలేదు. It's all some time situations, మన అదృష్టం, ఇవన్నీ కూడా ఉంటాయి. సో మనం మూవ్ ఆన్ అవ్వాలి. అంతేకాని దాంతో అక్కడ ఆగిపోయి డిప్రెషన్కి వెళ్ళిపోయి లేదా సూసైడ్స్ కానీ ఇలాంటివి ఎప్పుడు చేసుకోకూడదు. అయినా మనం ఎవరమండి? ఒకటి నచ్చటానికి, ఒకటి యాక్సెప్ట్ చేయటానికి, ఒకటి మనం మనకి ఒక సెట్ ఆఫ్ టైమ్ లైన్స్ ఇచ్చి మనల్ని ఇక్కడికి వచ్చారు, పంపించారు. మనం అది ఫినిష్ చేసుకొని we should move on. కొన్ని ఇయర్స్ తర్వాత మనం ఎవరం అసలు ఈ మొత్తం విశ్వంలో we are nothing. మీరు బ్యాక్కి వెళ్ళి చూడండి, మన పూర్వీకులు, మన యాన్సిస్టర్స్ ఎవరన్నా గుర్తున్నారా? ఎవరన్నా గుర్తున్నారా అసలు? పోనీ మన ఫ్యామిలీలోనే ఒక 4-5 జనరేషన్స్ వెనక్కి వెళ్తే అసలు మనకు వాళ్ళ పేర్లన్నా తెలుసా? అది పరిస్థితి. సో అందుకోసమే ప్రతిదాన్ని సీరియస్గా తీసుకొని, ప్రతిదాన్ని సీరియస్ మొహం వేసుకొని కూర్చొని బాధపడటం ఆపేసేయండి. దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదని గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, మన మనస్తత్వం ఎలా ఉండాలంటే మనకి ఏది ఇష్టమో అది చేస్తూ వెళ్ళిపోవాలి, పక్కన వాళ్ళకి హర్ట్ చేయకుండా. అంతేకాని వాళ్ళ నుండి మనం ఏది ఎక్స్పెక్ట్ చేయకూడదు. పక్కన వాళ్ళు ఏమన్నా మనకి ప్రతి ఒక్కళ్ళు మనకి ఫేవర్గా చేయటానికి వాళ్ళకేం అవసరం? సో మనం కూడా విమర్శలను లేదా క్రిటిసిజాన్ని మనం తీసుకోగలగాలి. ఆ అంటే అన్నాడు, వదిలేసేయ్. అంతేగాని ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి మనం గొడవ పడలేము, ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి మనం దాన్ని గురించి డిస్కస్ చేయలేము. సో క్రిటిసిజాన్ని తీసుకోకుండా, దాన్ని యాక్సెప్ట్ చేయకుండా, సరే బయట వాళ్ళైతే అన్నారు, లేదా ఇంట్లో వాళ్ళే నన్ను క్రిటిసైజ్ చేస్తున్నారు, ఎట్లా పాసిబుల్ ఇది, నేను వాళ్ళని ఎంత బాగా చూసుకున్నాను అయినా నన్ను క్రిటిసైజ్ చేస్తున్నారు, థట్స్ ఓకే.
అంతే. దాన్ని ఎంతవరకు నువ్వు హ్యాండిల్ చేయగలవో హ్యాండిల్ చేసి, ఆ క్రిటిసిజాన్ని కూడా that's okay అని వదిలేసేయాలి. దాన్నే మనం పట్టుకొని నేను పలానప్పుడు వాళ్ళకి చాలా హెల్ప్ చేశాను. వాళ్ళొచ్చి ఇప్పుడు నన్ను క్రిటిసైజ్ చేస్తున్నారు. అలా ఎంత ఎంత దూరం మీరు అది క్యారీ చేస్తూ ఎళ్తారు? వెళ్ళలేరు. సో, కొన్నిటిని లీవ్ it. అప్పుడే మీకు ఇన్నర్ సెల్ఫ్ హ్యాపీగా ఉంటది. అన్నీ పట్టేసుకొని అన్నీ ప్రతి ఒక్కళ్ళకి సమాధానాలు చెప్పాలంటే చెప్పుకుంటూ వెళ్ళలేరు. అంత టైం మీ దగ్గర లేదు. అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అది ఒకటి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, మన మనస్తత్వం ఏదైతే ఉందో దాన్ని పాజిటివ్‌గా ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. అది ఎప్పుడైతే మనం పాజిటివ్‌గా ఆలోచించడం అలవాటు చేసుకొని, మనమైతే వేరే వాళ్ళ నుండి ప్రతిదాన్ని వాడు నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, వీళ్ళు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, లేదా వాళ్ళు నా మాటకి వాల్యూ ఇవ్వట్లేదు. ఇలాంటియన్నీ మనం అసలు ఎక్స్‌పెక్టే చేయకూడదు. మన మనస్తత్వం ఎలా అలాంటి వాటికి ఇక వాళ్ళు రెస్పెక్ట్ నువ్వెందుకు కోరుకోవాలి? నీ వేలో నువ్వు వెళ్తూ ఉండు. మనం ఎలా ఉండాలి? మనకేది నచ్చినట్లు మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పక్కన వాళ్ళకి కూడా ఏది హర్ట్ అవ్వకుండా వెళ్ళిపోవాలి. కొన్నిసార్లు వాళ్ళకి నచ్చకపోవచ్చు. నచ్చకపోయినా వదిలేసేయాలి. దాన్ని అలా వదిలేసి మనది ఎటు డైరెక్షన్స్, మన లైఫ్ ఏంటి, మనం చూసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే మనం హ్యాపీగా ఉండగలం. అప్పుడే ఆ పక్క వాళ్ళు మిమ్మల్ని ఒక రోజు వచ్చి అప్రిషియేట్ చేస్తారు. అబ్బా! వాడు ఇలా ఉంటాడురా, వాడు ఓవర్ యాటిట్యూడ్ అనుకున్నాం కానీ వాడు ఉండటమే అట్లుండటమే కరెక్ట్, వాడు అలానే ఉండాలి అనేసి కూడా అంటారు. మీకు అలా కూడా మీకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఇంకొకటి, మనం ఆల్వేస్ అవ్వట్లేదు, అవ్వట్లేదు, అవ్వట్లేదు అని ఎక్కువ వాటి మీద బాధపడకుండా వర్క్ చేస్తూ ఉండాలి. మనం ఏమన్నా కొత్తది నేర్చుకోవాలా? ఎలా నేర్చుకోవాలి? దానికి ఎట్లా టైం సెట్ చేసుకోవాలి? ఇవన్నీ మనం ఏమన్నా కొత్త కొత్తవి నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. Always open. మనం కొత్త విషయాలు ఏమన్నా ఉంటే అవి నేర్చుకోవటానికి ఓపెన్‌గా ఉండాలి. ఇప్పుడు ఎవరైనా సరే మన చుట్టూ ఉన్న ప్రపంచం మారిపోతుంది. ఒక 20 ఇయర్స్ బ్యాక్‌కి ఇప్పటికి it is widely changed. ఎంత చేంజ్ అయిందంటే ఇక అంత చేంజ్ అయింది. సో, ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడు మన పేరెంట్స్‌కి ఫోన్స్ ఇవన్నీ చాలా కొత్త కొత్తగా యాప్స్, వాటిల్లో కొత్త కొత్తగా వాడటాలు అవన్నీ పాపం వాళ్ళు నేర్చుకోవాల్సొస్తుంది ఇప్పుడు. Because అది లేకపోతే వాళ్ళు సర్వైవ్ అవ్వటం కూడా కష్టం. కొన్ని కొన్ని సార్లు ఫోన్ చేయాలి, పలానా యాప్‌లో కంప్లెయింట్ ఇవ్వమంటారు. సో, ఇవన్నీ ఉన్నాయి. సో, ఎప్పటి పరిస్థితులకు తగ్గట్టు మనం కంటిన్యూయస్‌గా అప్‌గ్రేడ్ అవుతూ ఉండాలి, నేర్చుకుంటూ ఉండాలి. ఇది డెఫినెట్‌గా మనందరం కేర్ తీసుకోవాల్సిన విషయం. మన యాటిట్యూడ్ ఎలా ఉండాలంటే, మనం చిన్న వాళ్ళతో మాట్లాడినా, పెద్దవాళ్ళతో మాట్లాడినా, లేదా పూర్ వాళ్ళతో మాట్లాడినా, రిచ్ వాళ్ళతో మాట్లాడినా, we should give respect and take respect. మనం ప్రాపర్‌గా మన భాష ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మన లాంగ్వేజ్, భాషని ప్రాపర్‌గా వాడాలి. అంతేకాని ఎట్లంటే అట్లా మాట్లాడి, ఎట్లంటే అట్లా చేయటం అనేది అదసలు మంచి పద్ధతే కాదు. కొంతమంది నాకు అర్థం కాదు. వాళ్ళు చాలా చిన్న పిల్లలలో కూడా నేను చాలా చూసాను. చాలా బ్యాడ్ లాంగ్వేజ్ మాట్లాడుతుంటారు. మరి కాలేజ్‌లో నేర్చుకుంటారో ఏమో అర్థం కాదు. అందరి పిల్లలు కొంతమంది నుండి కొంతమంది అదొక ఫ్యాషన్ లాగా కొన్ని కొన్ని బ్యాడ్ వర్డ్స్ వాడుతుంటారు. ఇంట్లో అలాంటి బ్యాడ్ వర్డ్స్ వాడటం ఎవరన్నా విన్నా ఆపండి వాళ్ళని. వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ అయితే డెఫినెట్‌గా ఇవ్వండి. అలానే కంటిన్యూ అయిందనుకోండి, అదసలు మంచి పద్ధతే కాదు. మనం మాట్లాడే భాష చాలా కరెక్ట్‌గా ఉండాలి. ఒకళ్ళని కించపరిచేలా ఉండొద్దు. ఒకళ్ళని బ్యాడ్ లాంగ్వేజ్‌లో మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు చెప్పాలనుకున్నది అది పాజిటివ్ సిట్యుయేషన్ అయినా, నెగెటివ్ సిట్యుయేషన్ అయినా ప్రాపర్‌గా కమ్యూనికేట్ చేయటం నేర్పించండి. అది చిన్నతనం నుండే వాళ్ళకి అలవాటవ్వాలి. అప్పుడే వాళ్ళు బ్యాడ్ లాంగ్వేజ్‌తో మాట్లాడటం. మన నాలుక సరస్వతీదేవితో మనం మాట్లాడుతున్నాం, మనం చదువుతున్నాం, మన వాక్శుద్ధితో చాలా పనులు చేస్తున్నాం. సో, సరస్వతీదేవి నాట్యమాడుతున్నట్లు ఉండాలి. అంతేగాని అది మంచిగా ఉందనుకోండి, it will ప్రతిదీ మీకు జరిగిపోద్ది అట్లా. ప్రతిదీ ఎవ్రీథింగ్ మీ మాటలు, the positiveness it will be, మీకు ప్రతిదీ మంచిగా జరుగుతది. సో, అది చాలా ఇంపార్టెంట్‌గా కేర్ తీసుకోవాల్సిన విషయం. బ్యాడ్ లాంగ్వేజ్ మాట్లాడటం, కొంతమందిని తక్కువగా మాట్లాడటం, ఇలాంటివన్నీ మనం చూసిన పిల్లల్లో ఈ బిహేవియర్ గమనించిన డెఫినెట్‌గా కేర్ తీసుకోవాలి ఇది. అప్పుడే వాళ్ళకి అర్థమవుతది. వాళ్ళు వినరు ఒక్కోసారి. వాళ్ళకి అలవాటైన విషయం కదా! అది కంటిన్యూస్‌గా వాళ్ళు ఆ లాంగ్వేజ్కి అలవాటు పడి ఉంటారు. కానీ it's not good. మనం బ్యాడ్ లాంగ్వేజ్ కనుక అలవాటు అవుతూ ఉన్నారనుకోండి, అది మీరు ఎంత సంపాదించినా సరే, మీరు ఎంత రిచ్ అయినా, మీరు ఎంత సంపాదించినా సరే, ఆ రిమార్క్, ఆ లాంగ్వేజ్, మీరు మాట్లాడే భాష అది ఎప్పటికీ అలానే ఉంటుంది. సో మన యాటిట్యూడ్ అనేది పాజిటివ్నెస్కి అలవాటు చేసుకుంటూ ఉండాలి. ఏదొచ్చినా యాక్సెప్ట్. ఓకే, పలానా కాలేజ్లో సీట్ రావాలనుకున్నారు స్టూడెంట్స్, రాలేదు, ఏం చేస్తాం చెప్పండి? దూకి ఎక్కడైనా చస్తే వస్తుందా? రాదు కదా. Accept and move on. మనం పిల్లలకు కూడా అదే నేర్పాలి. That's okay, ఇంకో కాలేజ్ ట్రై చేద్దాం, let's get into it. లేదా మనం ఒక రిలేషన్లో మంచిగా లేము, ఒక 10 కోట్లు 100 కోట్లు ఇచ్చి పెళ్లి చేశారు, అది సరిగా నడవట్లేదు, మరి ఏం చేయాలి? అలానే చస్తారా అక్కడ? కాదు కదా. సో ఏదైతే అవసరమో దాని స్టెప్స్ తీసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఒక రిలేషన్లో, యంగ్స్టర్స్లో ఒకళ్ళు వదిలేశారు, ఒకళ్ళు బాధపడటం, ఇలాంటివన్నీ మానేసేయాలి. వెళ్ళిందా ఓకే, let it be. నా పనేంటి, ఇప్పుడు నేను చేయాల్సిన పనేంటి, నేను ముందుకు ఎట్లా వెళ్ళాలి? ఆ 19 ఇయర్స్లో మనం ఇంకా బీటెక్ చదువుతూ ఉంటాం. ఆ నెక్స్ట్ పెద్ద సముద్రాన్నే ఈదాల్సి ఉంటుంది. ఏం నేర్చుకోవాలి, ఏ కోర్సులు నేర్చుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఫోకస్గా ఉండి మన ఆలోచనల్ని, మన మనస్తత్వాన్ని దానికి అనుగుణంగా తీసుకెళ్ళాలి. ఒక కాలేజ్ క్యాంపస్లో జాబ్ రాలేదా? రాలేదు, మరి ఏం చేస్తాం? That's okay. But నువ్వు చదవకుండా, నీ ఎఫర్ట్ పెట్టకుండా ఏది రాదు. ఏది రావాలన్నా సరే ఫస్ట్ మన ట్రై అయితే ఉండాలి. మనం పరిగెడుతూ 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 ట్రై చేస్తూ ఉండాలి. డెఫినెట్గా ఏదో ఒక చోట మీకు పట్టుకోవటానికి ఒక హోల్డ్ అనేది దొరుకుతుంది, హెల్పింగ్ హ్యాండ్ అనేది దొరుకుతుంది. డెఫినెట్గా మీరు చిన్నగా పైకి ఎదగటానికి ఒక ఆలంబన అనేది కంపల్సరీ దొరుకుతుంది. అది దొరకటం అనేది అదే దేవుడిచ్చే వరం మనకి. ప్రతి ఒక్కళ్ళు నాకేది మంచిగా జరగట్లేదని అస్సలు అనుకోకండి. మీ ట్రై మీరు చేస్తూ ఉండండి, చేస్తూ ఉండండి. ఒకరోజు డెఫినెట్గా మీకంటూ ఒకరోజు డెఫినెట్గా దేవుడు మంచిగా ఇస్తాడు. మనం నేర్చుకోవాలనుకోండి, ఏదన్నా నేర్చుకోండి.
దాని మీద ఎఫర్ట్ పెట్టండి. అది చేస్తూనే ఇంకేదన్నా పార్ట్ టైమ్‌లో జాబ్ చేసుకుంటుండండి. అంతేకాని అది రాలేదు, ఇది రాలేదు, నాకు ఇమ్మీడియేట్‌గా రాలేదు. ఇమ్మీడియేట్‌గా రావటానికి ఇదేమన్నా జాబ్స్ పోసి అమ్ముతున్నారా కూరగాయల్లాగా? లేదు కదా! ఉన్న వాళ్ళకే బోలెడన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చూస్తున్నాం కదా మనం రోజు న్యూస్. చాలా చాలా ఇష్యూస్ నడుస్తున్నాయి ఓవరాల్ వరల్డ్‌లో. సో, మనం వాటి కోసం రావాల్సిన టైంలో డెఫినెట్‌గా వస్తది. మీరు దానికోసం వెయిట్ చేయాలి. మీరు కూడా కొంచెం ఓపిక, పేషెన్స్ ఉండాలి. ఆ పేషెన్స్ ఉంచుకొని ఇమీడియట్‌గా రాలేదే అని టెన్షన్ పడిపోయి లేదా యాంగ్జైటీకి ఫీల్ అయిపోయి ఒక డ్రాస్టిక్ స్టెప్ తీసుకోకండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇది కాదా? ఓకే, ఇంకొకటి చేద్దాం. చేస్తూ ఇది ట్రై చేద్దాం. అలా ముందుకు వెళ్తూ వెళ్తూ ఉండాలి. ఏదో ఒక రోజు మీకు కంపల్సరీ మంచిగా అవుతది. మనం ఇంట్లోనే సింప్లెస్ట్ వే చెప్తాను. మనం ఇంట్లోనే ఉంటాం. మనకి ఒక భోజనం చేస్తుంటాం. మనకి కూర నచ్చిందా? Well and good. నచ్చలేదా? That is also okay, well and good. Taste కొంచెం తక్కువైందా? కొంచెం యాడ్ చేసుకోండి. అంతే. మనకి ఏదైతే మనకు కొంచెం లైఫ్‌లో పేషెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంతేకాని ప్రతిరోజు మీకు సూపర్‌గా ఉండాలని లేదు. కొన్ని డేస్ హైగా ఉంటాయి. కొన్ని డేస్ లోగా ఉంటాయి. మనకు ఉండాల్సింది ఏంటి? పేషెన్స్ అండ్ మన యాటిట్యూడ్. మన మనస్తత్వము, మన పేషెన్స్. అవి కనుక మనం ప్రాపర్‌గా డీల్ చేయగలగాలి. పేషెన్స్‌కి ప్రతి విషయంలో కొంచెం పేషెన్స్‌గా ఉండండి. అప్పుడు మీకు డెఫినెట్‌గా you will achieve bigger things అనమాట. అది అలవాటు చేసుకుంటూ ఉండాలి. అంతేగాని ఎవ్రీథింగ్ ఒక్క నిమిషంలో అయిపోవాలంటే ఇక్కడేమన్నా <laughs> మనం ఎవరో, మనం ఈ మొత్తం వరల్డ్‌లో we are nothing. చూసారు కదా, మీరు సెర్చ్ చేసి చూడండి. ఈ గెలాక్సీలోనే భూమి అన్నది ఒక స్మాలెస్ట్ పార్ట్. ఇంక దాంట్లో మనమెంత, మన ఉనికెంత, మన స్పాన్ ఎంత, అవన్నీ అర్థం చేసుకోండి. ఉన్న టైంలో ఉన్నదాంతో హ్యాపీగా ఉండండి. హ్యాపీగా ఉంచుకోండి ఇన్నర్ సెల్ఫ్‌ని. మన మాట ఏదైతే ఉందో అది ప్రాపర్‌గా మాట్లాడండి.
బ్యాడ్‌గా మాట్లాడొద్దు. కొంతమంది ఆడవాళ్ళంటే చాలా చిన్న చూపుగా ఉంటారు. మగవాళ్ళు. కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళని they are nothing useless fellows అంటారు. సో, అలా ఎప్పుడు చూడకండి. We are equal. ఆడవాళ్ళు మగవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. మగవాళ్ళు ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. We should go parallel. Mutual respect ఎక్కడైతే ఉంటుందో, ఆ పేషెన్స్ ఎక్కడైతే ఉంటుందో, మంచి యాటిట్యూడ్ ఉంటుందో, డెఫినెట్‌గా మీకు సక్సెస్ వస్తుంది. అది అలవాటు చేసుకోవాలి, అలవర్చుకోవాలి. మనం పిల్లలకి నేర్పాలి అది. అప్పుడు డెఫినెట్‌గా వాళ్ళకి ఇలాంటి bad thoughts, wrong deviations, unnecessary complications అనేవి వాళ్ళు డెఫినెట్‌గా అవాయిడ్ చేసుకుంటూ వెళ్తారు. ఇవందరూ మనమే కాదు, కేర్ తీసుకోవడంతో పాటు మన పిల్లలకి స్లోగా నేర్పించాలి. That's okay. That's okay అన్నది నేర్పించాలి. లేకపోతే వాళ్ళకి ఏంటి, అమ్మో! ఇప్పుడు ఇది రాకపోతే నా పరిస్థితి ఏంటి? This is the end of my life. ఇది లేకపోతే ఇక నాకు జీవితమే లేదు. That's it అని వాళ్ళు ఇక ఓవర్‌గా వాళ్ళు కొత్త కొత్త ప్రాబ్లమ్స్‌లోకి వెళ్ళిపోతారు. మనం వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేసుకోవాలి, ఎక్కడొక చోట చెప్పాలి. That's okay. Move on. ఇది కాదా? యుఎస్ వీసా రాలేదా? Okay. Try for other country. అది రాలేదా? లేదా ఇండియాలో చదువుకో. మనకే బోల్డన్ని ఉన్నాయి. లేదా కంపల్సరీ వెళ్ళాలా? బోల్డన్ని కంట్రీస్ ఉన్నాయి. పిలిచి వీసా ఇచ్చి చదువుకోమని చెప్పడానికి. ట్రై. అంతే. ఒక్కటి పట్టుకొని కూర్చోవాల్సిన అవసరం లేదు. ఒక్కటి దాని మీద మనం అదే, అదే, అదే అని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది అవుతుందా? అవుతుంది. అవ్వదా? పర్లేదు. అవ్వకపోయినా పర్లేదు. Move on. అలానే ఈ భూమి తిరుగుతూ ఉంటుంది. ఏదో ఒక విషయం మీద తిరగకుండా ఆగిలేదు. ఏదో ఒక విషయం మీద మనం ఇక్కడ ఒక విషయం కోసం స్టేబుల్‌గా ఉండము. ప్రతిదీ మూవ్ ఆన్. ఈ సృష్టిలో ఏదైనా సరే ఇలా మూవ్ అవుతూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళేసరికి మనకి ఆ వే కూడా కనిపించదు. So, we are nothing. We just came for ఇక్కడికి మనం వచ్చింది కొన్ని రోజులు హ్యాపీగా బతకటానికి. మనది అయిపోగానే we will go alone అన్న విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. That's okay అన్న విషయాన్ని పిల్లలకి నేర్పించాలి. నథింగ్ టు ఏది సీరియస్‌గా తీసుకోవాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఉండండి. నవ్వుతూ ఉండండి. మిమ్మల్ని చూడగానే స్మైల్, మంచి స్మైల్ గుర్తు రావాలి. కొంతమంది భలే జోక్స్ వేస్తుంటారు, వాళ్ళని చూస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో వాళ్ళని చూడగానే. సో హ్యాపీగా ఉండండి, నవ్వించండి వీలైతే. మీరు 2 నిమిషాలు నవ్వండి. స్మైల్ చేయటం వల్ల ఏమీ ప్రాబ్లం ఉండదు. సో మన అట్మాస్ఫియర్, మన చుట్టుపక్కల మనం హ్యాపీగా ఉండాలి. మన వల్ల మన గ్రూప్లో హ్యాపీగా ఉంటే అది ఇంకా సూపర్గా ఉంటుంది. హ్యాపీగా లేదు, ఆ సిచ్యువేషన్ బ్యాడ్గా ఉంది, that's okay, we keep normal and move on. అది డెఫినెట్గా మనం ఆలోచించి కేర్ తీసుకోవాలి. ఇదండి ఈరోజు టాపిక్. Thanks for watching. అందరూ నవ్వుతూ ఉండండి. బాయ్.